డాక్టర్ సిహెచ్ సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ రచనలు సమగ్ర పరిశీలన మూడవ భాగం పదమూడు ఏడు ఇరవై ఐదు. రమణ రా మాటలు రాసిన సినిమాల ముందు రక్త సంబంధం, మూగ మనసులు, దాగుడు మూతలు, గుడి గంటలు, జమీందార్, తేనె మనసు, ప్రేమించి చూడు, నవరాత్రి, కన్నె మనసులు, ప్రాణమిత్రుడు, ప్రైవేట్ మాస్టర్, చిన్నారి పాపలు, కథానాయకుడు, భలే రంగడు, ముహూర్త బలం, అస్తులు అంతస్తులు, అన్నదమ్ములు, శ్రీమంతుడు, సుపుత్రుడు, అబ్బాయి గారు అమ్మాయి గారు, వింత కథ, చీకటి వెలుగులు, జేబు దొంగ, కొత్తల్లుడు, జోదగాడు, కొత్తపేట రౌడి, లాయర్ సుహాస్, బాపు దర్శకత్వం, రామాంజనేయ యుద్ధం, రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, స్నేహం, తూర్పు వెళ్ళే రైలు, సాక్షి, బంగారు పిచుక, ఇంటి గౌరవం, బుద్ధిమంతుడు, బాలరాజు కథ, సంపూర్ణ రామాయణం, అందాల రాముడు, ముత్యాల ముగ్గు, సీతా కళ్యాణం, భక్త కన్న, మన ఊరి పాండవులు, గోరంత దీపం, కలియుగ రావణాసురుడు, వంశవృక్షం, హంపాంచి బేదుబాన్, త్యాగయ్య, ఏది ధర్మం ఏది న్యాయం, రాధా కళ్యాణం, పెళ్ళీడు పిల్లలు, నీతి నీతి దేవన్, కృష్ణావతారం, మంత్రిగారి వియ్యంకుడు, సీతమ్మ పెళ్లి, బుల్లెట్, ప్యారీ బెహనా, ఓ సౌత్ దిన్, మెహబత్ జాకీ, కళ్యాణ తాంబూలం, మేరా ధర్, దిల్ జలా, ప్రేమ్ ప్రతిజ్ఞ, పెళ్లి పుస్తకం, మిస్టర్ పెళ్ళాం, శ్రీనాథ కవి సార్వభౌమ, పెళ్లి కొడుకు, పరమాత్మ, రామ్ బంట్. అవార్డు సాక్షి తాష్కెంట్ ఫిలిం ఫెస్టివల్ ప్రదర్శితం సంపూర్ణ రామాయణం ఉత్తమ దర్శకుడు, ముత్యాల ముగ్గు జాతీయ బహుమతి, Sita Kalyanam Chicago, London, Berlin, San Remo, Denver film ఫెస్టివల్స్లో ప్రదర్శితం. లండన్ ఫిలిం ఇన్స్టిట్యూట్ పాఠ్య గ్రంథంగా ఎంపిక. వంశవృక్షం సితారా అవార్డు, మిస్టర్ పెళ్ళాం బంగారు నంది జాతీయం. పాగోజీ సరసాపురంలో పంతొమ్మిది తొంభై మూడులో పది డిసెంబర్ పదిహేనున పుట్టారు సత్యరాజు లక్ష్మీనారాయణ. తండ్రి వేణుగోపాలరావు, తల్లి సూర్యక. సొగసైన తెలుగు హాస్యాన్ని రమణీయంగా పండించడం తనకు తానే సాటి అని రుజువు నేర్చుకున్న రుజువు చేసుకు ముళ్ళపూడి వెంకటరమణ ఇప్పుడు సినీ రంగంలో రచయితగా, నిర్మాతగా స్థిరపోయి పోయారు. కానీ ఆ రోజుల్లో అంటే కథా రచయిత, జర్నలిస్టుగా, ముఖ్యం ఫిలిం జర్నలిస్టుగా ఉండే రోజులు ఎన్నెన్నో చిరస్మరణీయమ సాహిత్య ప్రయోగాలు చేసి ఆరుద్ర అన్నట్టు ఇది తెలుగువాడు తప్ప ఇంకొకడు రాయలేడు.
అని స్పష్టంగా చెరిగే చెప్పే తెలుగు హాస్య రచనా శైలి రమణ గారు. రమణ గారి హాస్య రచనా శైలి సోదాహరణంగా పరిశీలించే ముందు రమణ గారి మున్ కంటే ఆంధ్ర ఆధునికాంధ్ర సాహిత్యం ప్రఖ్యాతులైన కొందరి హాస్య రచన ఉట్టంకించుకోవడం సహజం, సమంజసం. ఇంతకంటే ముందు హాస్యమంటే ఏమి, హాస్యంలోని వర్గీకరణ మొదలైన విషయాలు స్థూలంగా పరిశీలిద్దాం. హాస్యం ఈ చరాచర సృష్టిలో మానవుడికి మాత్రమే నవ్వే శక్తి. హాస్యాన్ని ఆస్వాదించం మానవుడికి ఒక వరం. హాస్యానికి ఎంత చరిత్ర ఉందని ఆలోచిస్తే నవ్వుకున్నంత చరిత్ర, నరుడికి ఉన్నంత చరిత్ర. ఆదిమ మానవుడు కూడా నవ్వు తన అనుభూతికి అందిన విధంగా అనుభవించే ఉంటాడు. అతనికి అందులో గల అంతరార్థం పరమార్థం అర్థం కాకపో రావూరు సత్యనారాయణ గారన్న మానవుని యోచనా శక్తి అధికమైన కొద్ది హాస్యం మీద అభిలాష పెరిగి ఉంటుంది. దానికోసం అన్వేషించటం ప్రారంభించి ఉంటుంది. హౌస్ హస్ అనే సంస్కృత ధాతువులు హాసం అనేటువంటి కృదంత రూపం హాస్యమనే పదాలు. హాస్యమనే మాట నవ్వతగింది. నవరసాల్లో ఒకటి నవ్వు, సంతోషం, వేళాకోళమని డిక్షనరీ అర్థాలు. నవ్వు రూపాంతరం నవ్వుదేరు, నవ్వుల చెట్టు, నవ్వు రూపాంతరం నవ్వు, నవ్వుదేరు, నవ్వుల చెట్టు, నవ్వుబాటు, నవ్వు కొను, నవ్వజేయు, నవ్వులాట, నవ్వులాట, నవ్వు పరచు, నవ్వుల బండి, నవ్వుల పడు మొదలైన పదబంధాలు వివిధ రకాలైన ఆకారాలు నవ్వు కనిపిస్తాయి. తెలుగులో నవ్వును క్రియగా, నామవాచంగా, క్రియాజన్య విశేషంగా ఉపయోగం. నవ్వించడానికి ఎంతో ప్రతిభ కావాలి, నవ్వడానికి మనకెంతో రసికత కావాలి. చమత్కారం లేని వారి పలుకులు ఉప్పు పలుకులు పడని ఉప్పు అప్పులాగా చప్పగా ఉంటుంది. నవ్వు దేవుడు మానవుడికి ఇచ్చిన వరం. జీవశాస్త్రంలో మానవుని ఒక జంతువుగా పరిగణిస్తారు. కొన్ని భేదాలు బట్టి, లక్షణాలు బట్టి శాస్త్రజ్ఞుడు మానవుడు జంతువుల్లో ఒక రకం హోమోస్పైన్స్ అంట. మానవుణ్ణి గుర్తించే ప్రత్యేక లక్షణాలు నవ్వు ఒకటి.
నవ్వులో కూడా పువ్వుల్లాగా చాలా రకాలు. మంచి నవ్వు ఆరోగ్యప్రదం, ఆనందదాయకం. కొడవటిగంటి కుటుంబరావు హాస్యాన్ని మూడు రకాలుగా విభజించి బుద్ధిని రంజింపజేసేది, హృదయాన్ని రంజింపజేసి చెవికి ఇంపైంది. మొదటిది సాంఘిక ప్రయోజనం చేకూరుస్తుంది. రెండు మూడు కళాత్మకం. మునిమాణిక్య గారు మన హాస్యం గ్రంథంలో హాస్య భేదాలు వివరించి శబ్దాశ్రయం, భావనాశ్రయం, అర్థాశ్రయం ఒక్కొక్క విభాగం ఇరవైకి తగ్గకుండా సూక్ష్మ విభాగాలు ఆయన చూపారు. సామాన్య పాఠకుడి ఈ విశ్లేషణతో పని. నవ్వే గుణం ఉంటే చాలు. హాస్యాన్ని గూర్చి అనేక పండితాభిప్రాయాలు విశ్లేషణాత్మకంగా. కొర్లపాటి శ్రీరాముడు కవితా జగత్తు కమనీయమైంది. నవరుచి రసం, నవరసములలో నవనవోన్మేషణం కలిగి నవనవలాడేది హాస్యం. అది అన్యరసాల అవతారమూర్తే కాక స్వయంభువు కూడా. వికృతమైన ఆకృతి, వాక్కు, చేష్ట మాత్రమే కాక అమాయకత్వం, అజ్ఞానం, ప్రగల్భం మొదలైన అనేక విషయాలు హాస్యరసానికి ఆకర. సుశీలమైన సుకుమారమైన హాస్యం హృదయంగమం. అశ్లీలమైన అగా అనాగరకమైన హాస్యం హృదయ హృదయ ద్వేషాన్ని కలిగిస్తుంది. పద్య రచనలో చమత్కారము మెప్పులతో కూడిన లేనవ్వు స్వారస్యం వల్ల పెద్ద నవ్వు పుడత. చమత్కార స్వారస్యాల సరిహద్దు తేల్చటం కష్టం. ఒకటి పాండిత్య ప్రధానమై పదార్థ మాత్రమే తాత్కాలికం. రెండవది సున్నితమైన మార్దవంతో కూడి గంభీరమై శాశ్వతంగా. ఏదైనా భాషను ఒక్కొక్క మాట యొక్క అనేకార్థ గుణమే చమత్కారానికి మూలమని జ్ఞానులంటారు. నాద సామ్యం కానీ వైరుధ్యం కల రెండు వర్ణాలు, అర్ధసామ్యం కానీ వైషమ్యం కాని రెండు పదాలు, భావసామ్యం కానీ వ్యత్యాసం కానీ కల రెండు వాక్యాలు ఒకచోట సంపుటై అనుప్రాస, వక్రోక్తి, అన్యాపదేశం, ఉత్ప్రేక్ష, నీచోపమ, శబ్ద అర్థాలంకారాలు తన మూలంగా నింద, ఎగతాళి, పరిహాసం, ఎత్తిపొడుపు, ఈసడింపు, ఎకసెక్కం, హేళి, హేళన, వెతక మొదలైనవి ఉద్దేశ ప్రకారం ఫలించిన ఓహోతో కలిసిన నవ్వు.
గుడి గణితంలో, గానంలో, హాస్యంలో ఎదుట వ్యక్తి నుంచి సిసలైన జవాబు వెంటనే రావాలి. ఈ మూడింటిలో కూడా తక్షణ ఫలితం రానప్పుడు సార్థకత. భాకారా గారు ఏమంటారు? అసభ్యతతో పడి నవ్వు యొక్క ముఖ్య లక్షణాన్ని బలి చెయ్యక, తాత్కాలిక ఉపయోగం కోసం కాక దూషణే గమ్యంగా పెట్టుకో, వ్యక్తుల్ని మరచి సంగతి వీలైనప్పుడు తన మీద పెట్టుకొని మోతాదు మేర శృతి తప్ప స్థాయి చెడక మర్యాద మరవక ఉంటే స్వారస్యం వల్ల జనించే నవ్వే సవ్యమైన హాస్యరచనకు పనికిరాని వస్తువు లేదు. ఏ విషయాన్నైనా హాస్యస్ఫోరకం మలచడానికి అవకాశం. కేవలం వికృతి ఉన్న ఆకారాన్ని, అసహజత్వం ఉన్న చేష్టను, తెలివి తక్కువతనం కనిపించే సంభాషణను ఆసరాగా చేసుకొని హాస్యాన్ని సృష్టించాల్సిన అవసరం లేదు. రచయిత భావనాశక్తితో వస్తువులో లేని వికృతిని ప్రదర్శించి చూపటానికి వీలు. తెలుగు హాస్యం అనే గ్రంథంలో ముట్నూరి సంగమేశం గారు ఒక వర్గీకరణ చేశారు. హాస్యకల్పన అధ్యాయంలో ఆయన వెలిబుచ్చిన అభిప్రాయాన్ని బట్టి హాస్యం ఐదు రకాలు: శబ్ద సంబంధి, అర్థ సంబంధి, ఘటనా సంబంధి, ఆలంబన వర్ణనా సంబంధి, రసాభాసాదుల వల్ల ఉత్పత్తి. వికృతాకార వాక్చేష్టం యమాలోక్య హసేజ్జన తదత్రాలంబనం ప్రాహు స్వచ్ఛేష్టో దీపనం మతం అని సాహిత్య దర్పణం చెబుతారు. అంటే ఆకార వాక్ వేష చేష్టలు వికార హాస్యానికి మూలమని పండితారు. వీటిలో ఆకార విశేషాలు గౌణం కాదు, వాక్ చేష్టలు ముఖ్యంగా ప్రవర్తిస్తాయి. అంటే వికృతాకార వేషాల వల్ల వచ్చేటువంటి హాస్యం వికృత వాక్ చేష్టల వల్ల కలిగే హాస్యం లాగా అంత లలితమైంది కాదు. అన్నిటికంటే వాగ్గతమైన హాస్యం ఉత్తరోత్తరం శ్రేష్ఠ. నవ్వు ఆనందానికి, ఆరోగ్యానికి గుర్తు. నవ్వు నాలుగందాల చేటుగా నీరసవాదులు కొందరు ఒక హాస్యమేమి అదుపు ఆజ్ఞ లేని ప్రవృత్తి ఏదైనా ఏ వృత్తైనా నష్టకారి అని అందరూ అంటారు. కానీ నవ్వన్నది ప్రసన్నమైన చిత్త ప్రవృత్తి ప్రకటించే ప్రజల సాధనం అన్న అంశాన్ని మనం మరువకూడదు. ఉత్తమ మధ్యమ అధమ భేదాల హాస్యం ఆరు రకాలని ఆలంకారికుల నిర్వచనం. శ్రేష్ఠులకు స్మితహసితాలు, మధ్యములకు విహసితాలు, నీచులకు అవహిసితాలు, హసితాలు అని కేటాయి. లాక్షిణ వివేకాన్ని వివేచనాన్ని ఇలా ఉంచి భావకుల దృష్టిని మరోసారి ఆలో తూమాటి దొణప్ప హాస్యం అన్నది కొరడాతో కొట్టినట్లు కాక కుపిత నాయక వాలు జడలు సరుకు చరిచినట్లు ఉండాలని కొందరు, కత్తితో కోసినట్లు కాక జవరాలి దంతక్షతంలాగా ఉండాలని కొందరు. హాస్యానికి ఆలంబమైన వ్యక్తుల్లో ఖుషి తప్ప కసి కలగరాదని, ఛలోక్తి విన ఖలోక్తి పనికిరాదని, సరసోక్తి కాని విరసోక్తి వినపడరాదని తక్కిన సవరణలు వివరణలు సూచి. అయితే ప్రాచీనాంధ్ర సాహిత్యంలో హాస్యానికి తగినంత స్థానం ఇవ్వలేదు. ఏ ఉన్నమ ఏ ఆ ఉన్నదైన ప్రబంధ నాయికల నడుములా సన్నగా రసరాజం శృంగారమే ప్రాచీనులు నిర్ణయించారు. తెలుగు కావ్యాలు హాస్యరసాన్ని కాగడాలు పెట్టి గాలించాల్సింది. అక్కడక్కడ కొద్దిగా వ్యంగ్యం హేళన కనబడుతుంటే అదే హాస్యంగా ప్రాచీనులు తృప్తి పడ్డారు. ఆమూలాగ్రం హాస్యరసంతో కూడి కావ్యం ప్రాచీనాంధ్ర సాహిత్యంలో లేదు. అయితే ఆంధ్రుడు హాస్యప్రియులు కారని గట్టిగా ఏం చెప్పాలి. జానపద సాహిత్యంలో పల్లెటూరి పదాలు, చాటువుల్లో హాస్యం పుష్కలంగా ఉంది. ఆంధ్ర మహాభారతంలో ప్రబంధ పరంపరలో గాని కనిపించే హాస్యం దృశ్యాదృశ్యం కనపడి కనపడి అవన్నీ ఇంచుమించు సంస్కృత మూల అనువాదాలు అనుసరణలో కావటం వల్ల అలా. ఆధునిక యుగంలో ఆంధ్ర సాహిత్య ప్రభావం ఆంగ్ల ఆంధ్ర సాహిత్యంలో అనేక మార్పులు జరిగాయి. సాహిత్యంలో కొత్త దృక్పథాలు, ప్రక్రియలు వచ్చాయి. ఈ విషయమై నారాయణ రెడ్డి తన ఆధునిక ఆంధ్ర సాహిత్యం అన్న పరిశోధనా గ్రంథంలో వివరంగా చర్చి ఇరవయో శతాబ్ది ప్రారంభం నుంచి నవీనాంధ్ర సాహిత్యం సువిశాలమై తత్పూర్వ సాహిత్యం కంటే భిన్నంగా పొంది ఆంగ్ల సాహిత్య ప్రభావంతో ఆంధ్ర సాహిత్య ప్రవచనలు ప్రపంచం కొత్త యుగం ప్రారంభం. అంతకుముందు కని విని ఎరుగని భావస్రవంతి విద్యావంతుల హృదయాలు ప్రవహించి నూతన సాహితీ ప్రక్రియల అంకురార్పణ.
ఎప్పుడూ గతానుగతికంగా ప్రబంధాలు మహాకావ్యాల రూపంగా సృష్టించబడే సారస్వతం అంటే అభిరుచి తగ్గి తిన్న కావ్యం, అందులో భావ ప్రాధాన్యం, కవి స్వానుభవ ప్రదర్శన రెండూ మిళితం చేస్తే చక్కని రచనలు ఉద్భవి ఉద్భవిస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. కేవలం హాస్య రచనలతో వచ్చిన క్రొక్విల్ మ్యాగజైన్ నండూరి పార్థసారథి గారు హాస్య ప్రాధాన్యాన్ని గురించి, నిత్య జీవితంలో మన వాళ్ళు హాస్యప్రియులే, కానీ సాహిత్యంలో మటుకు హాస్యానికి గౌరవ స్థానం ఇవ్వరు. అస్సలు నవ్వడం నవ్వించడం పెద్ద మనిషి తరహా కాదని అంటారు. హాస్యం పట్ల గౌరవం ఉన్నవాడు దీన్ని జోలికి పోవటం డేంజర్ అని భయపడతారు. ఎందుకంటే చౌకబారుతనానికి దిగజారిపోకుండా హాస్యాన్ని పోషించడం చాలా కష్టం. తెలుగు హాస్యంలో హాస్యాన్ని తెలుగు సాహిత్యంలో హాస్యాన్ని చెప్పుకోదగ్గ గుర్తింపు లభించి ఈ శతాబ్దం ఆరంభంలో తెలుగులో అనేక సాహిత్య ప్రక్రియలు ఆద్యుడైన యుగకర్త కందుకూరి వీరేశలింగం పంతులు గారి ప్రప్రథమంగా తెలుగు సాహిత్యాన్ని హాస్యానికి గౌరవస్థానం హాస్య సంజీవని పేరుతో తెలుగు హాస్యపత్రిక ఆయనే నెలకొల్పారు. ఆయన రచించిన సత్యరాజా పూర్వదేశయాత్ర తెలుగులో మొదటి హాస్య వ్యంగ్య నవల అని చెప్ప. ఆధునికాంధ్ర సాహిత్యానికి యుగకర్త అనదగిన కందుకూరి తన ప్రహసనాలు చక్కటి హాస్యాన్ని చిలికించి. ప్రా ప్లస్ అసహనం అంటే బాగా, అసహనం అంటే నవ్వు పుట్టించేది అని అర్థం. అయితే ఆనాడు సమాజం పాతుకొని ఉన్న దురాచారాలు ఖండించడాన్ని సాహిత్యానికి సాధనంగా తీసుకు. అలాగే చిలకమర్తి రచన అన్నిట్లో హాస్యం పోషించారు. గణపతి నవల తెలుగులో హాస్య నవలలు శిఖరాయము. గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం గిరీశాన్ని ఆంధ్రదేశం ఏనాడు మరచిపో. ఊరు పేరు చెప్పకుండా రైలు టిక్కెట్ అడిగే అమాయకుడు మొక్కపాటి నరసింహం గారు, బారిస్టర్ పార్వతీశ ఆంధ్ర పాఠక హృదయాలు చిరునవ్వులు చిందిస్తూనే ఉంటాయి. ఇక మునిమాణిక్యం గారి కాంతం హాస్యరస లతాంతం, అంటే లతాంతం అంటే పుష్పం. ఆనాటి ముప్పై ఆధునిక భావాలు గల ఇంటి ఇళ్ళ మోడర్న్ హౌస్ వైఫ్ పానుగంటి లక్ష్మీ నరసింహారావు, జంఘాల శాస్త్రి ద్వారా సాక్షి వ్యాసాలు గుప్పించారు. జంఘాల శాస్త్రి ఉపన్యాసాలను వ్యంగ్యపూరిత హాస్య రసతరంగం. ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో ఎందరో హాస్యపాత్రలు నవ్వుల పంట పండించిన వారందరినీ వర్ణించడం ఈ సిద్ధాంత వ్యాస లక్షణం కాదు. కనుక కేవలం ఆరుగురు హాస్య షట్చక్రవర్తుల రచన ప్రజ సామ్రాజ్యాన్ని ఈశన్ను మాత్రం దర్శించి తరువాత ముళ్ళపూడి వారి హాస్య పాత్ర దగ్గరికి మనం వెళ్దాం అంటున్నారు డాక్టర్ సిహెచ్ సుశీలమ్మ గారు. రేపు ఆ హాస్య షట్చక్రవర్తుల గురించి.